హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Anusha Sri YouTube channel. ఈ మధ్య మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామని తెలుసు కదండి, లాస్ట్ బ్లాక్లో మేము చెప్పాను. అదే అండి, అక్కడి నుంచి ఫైవ్ కిలోమీటర్స్ అంటే వనపర్తి, మా ఊరు వనపర్తి జిల్లా నుంచి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో తిరుమలయ గుట్ట అనేది ఫేమస్. ఇక్కడ ఫేమస్ ఏంటంటే వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిశాడు ఒక రాతి మీద. చాలా సతీ సమేతంగా ఒక రాతి మీద వెళ్ళడం ఇక్కడ విశేషత. ఏంటంటే రెండు కొండల మధ్యలో ఆయన వెలిశాడు. అక్కడ ఎలా వెలిశాడు ఎలా అనేది హిస్టరీ అయితే నాకు అంతగా తెలియదండి. బట్ నేను చూస్తున్నప్పటి నుంచి, అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు థర్డ్ క్లాస్ నుంచి అనుకుంటానండి, అప్పటి నుంచి చూస్తున్నాను, దర్శనాన్ని చేసుకుంటున్నాను దేవుణ్ణి. కానీ అప్పుడైతే చాలా కష్టంతో కూడుకున్న ప్రయాణమే జరిగేది మాకు. రోడ్ అంతా ఫైవ్ కిలోమీటర్స్ చాలా ఇబ్బందిగా రోడ్డు ప్రయాణం అనేది ఉండేది. అసలు రోడే ఉండేది కాదు. అలా కష్టపడుతూ వెళ్ళి రెండు కండల మధ్యలో ఉన్న దేవుణ్ణి దర్శించుకోవడానికి ఒక ఇనుప చ నిచ్చెన మించి వెళ్ళి అలా దేవుణ్ణి దర్శించుకునేవాళ్ళం. కానీ ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఈ గుడి నిర్మాణం అనేది చేశారు. గుడి కట్టించి, మెట్లు కట్టించి ఇలా అంతా డెవలప్మెంట్ అనేది వాళ్ళు చేశారండి, గుడి తరపునున్న అధికారులు అంతా. కానీ ఇక్కడ చూడండి, దేవుడు ప్రశాంత వాతావరణంలో చుట్టూ అడవి ప్రాంతం అండి. చాలా అడవి ప్రాంతంలో మధ్యలో వెలిసాడు వెంకటేశ్వర స్వామి. కానీ ఇక్కడ ఏంటి ఫేమస్ అంటే శ్రావణ మాసంలో వచ్చే నాలుగు శనివారాలు కానీ ఐదు శనివారాలు కానీ ఇక్కడ జాతరలా జరుపుకుంటారు. దేవుడి దర్శనం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మేము కూడా ప్రతి ఇయర్ వెళ్తూ ఉంటాము. ఇక్కడ అన్నదానం అనేది మేము ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేయించాం. అది తప్పకూడదు, తప్పియకూడదని ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ప్రసాదాన్ని మేము చేసి అక్కడ ఉన్న భక్తులకు అందరికీ పంచేసి వస్తూ ఉంటాం. ఇదండి తిరుమలయ గుట్ట. Thank you.